రండి, చేయి కడుక్కోండి.
నక్కల పెంటయ్య, మామిడిపల్లి, 100 రూపాయలు. వెళ్ళిపోతాడు. శివ శివ.
మామిడిపల్లి మా అల్లుళ్ళు ఇద్దరు వచ్చినారని ఏదనేసి అందరూ. అదే అందరూ వచ్చారా? బాబు నిలబడండి. మీ ఇద్దరు కరెక్ట్ పొడవు సరిపోయారండి బాబు.
గురుగారు, ఇద్దరు వీడియో తీసి మీరు ట్రాఫిక్ జామ్ చేసేస్తారు.
నేను లేదండి. అలాంటి పనులు ఏమి చేయను.
అన్ను నాయుడు గారు, రోడ్డు మీద ఖాళీ చేయండి.
వీడియోగ్రాఫర్ చెప్తారా?
మరి అందరూ ఉండాలి కదా.
వడ్డన చేసిన వాళ్ళు స్పీడ్గా, స్పీడ్గా, జనాలు నిలబడిపోతారు. నక్కలనాయుడు గారు, రైస్ తొందరగా వేయండి. వచ్చేస్తారు, మీ దగ్గరికి వచ్చేస్తారు.
కాదు, అప్పలనాయుడు ముందే పెట్టేసుకుంటాడేంటి భోజనం?
గురువుగారికి, గురుమూర్తి.
ఆ?
త్రిమూర్తులు గారి గురువుకి.
కొల్లిశెట్టి శివ గారు, 100 రూపాయలు.
ఏమ్మా?
అమ్మ, తిన్నవాళ్ళు, ఆడవాళ్ళు, మగాళ్ళు ఆ ప్లేట్లు పట్టుకెళ్ళి అక్కడ బండిలో వేయండి తల్లి. వాటర్ వేస్ట్ చేయకండి, వాటర్ ప్యాకెట్ తాగండి. అక్కడ చేతులు కడుక్కోవడానికి అక్కడ డ్రమ్తో నీళ్ళు పెట్టారు, కడుక్కోండి తల్లి.
మా సన్న
సత్యబాబయ్య, ఎల్లే లాపు, ఎల్లే లాపు. ఆ రోడ్డు అంటే వెళ్ళిపోతాను, భోంచేయాలి మనం.
భోంచేసేయండి, భోంచేయండి.
భోంచేయమంటారు అందరినీ.
అమ్మాజీ తల్లి, మీరు అక్కడ ఉండిపోండ్రు.
ట్రాఫిక్ జామ్ చేయకండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, జనాలు సైడ్ ఇవ్వండి.
ప్రకాశమ్మ పక్కన ఉండిపోయింది, ఆ చివర ఉండిపోయింది.
రోడ్డు ఖాళీ చేయాలా, రోడ్డు ఖాళీ చేయాలా, రోడ్డు ట్రాఫిక్ ఎక్కువైపోతుందిగా. వెనక ముందు చూసుకోండి బాబు. రైస్ బ్యాగు రెడ్డి బుల్లబాబు గారు ఒక రైస్ బ్యాగు, వేచలపు అప్పలనాయుడు ఒక డబ్బా నూనె, రెడ్డి అప్పారావు ఒక రైస్ బ్యాగు, దొంగ యశోద ఒక రైస్ బ్యాగు, రెడ్డి నరసింహమూర్తి 2 రైస్ బ్యాగులు, వేచలపు నాయుడు ఒక రైస్ బ్యాగు, ఈర్లు శంకరు ఒక రైస్ బ్యాగు, వేచలపు సత్యబాబు ఒక రైస్ బ్యాగు, చిరపరపు నాయుడు ఒక ఆయిల్ డబ్బా. ఊరూరు వెంకట్రావు గురువు గారు ఒక రైస్ బ్యాగు, ఒక ఆయిల్ డబ్బా. రెడ్డి బాల గంగాధర్ తిలక్ కొంచెం బియ్యము 200 రూపాయలు. వేచలపు వెంకట్రావు నాయుడు వెంకట్రావు 210 రూపాయలు. కోడూరు రాము 100 రూపాయలు. దొక్క అప్పలనాయుడు లోకపల్లి 500 రూపాయలు. కేవీకే మోహన్ పూర్ణ 116 రూపాయలు. దొరవాడ అచ్చిబాబు 100 రూపాయలు. రెడ్డి పాత్రనాయుడు అన్న పాలవెల్లి 100 రూపాయలు. మేడపురెడ్డి రామనాయుడు 100 రూపాయలు. దొంగల భూలేఖ 200 రూపాయలు. నవుడు అప్పారామేశ్వరి గారు 200 రూపాయలు. బట్టి తిరుమూర్తులు, బట్టి తిరుమూర్తులు
ఎవరికమ్మా భోజనం ఇది?
100 రూపాయలు.
ఈ భోజనం ఎవరికి? ఆహా, రామయ్య తండ్రి.
ఆబోత్ సింహాచలం నాయుడు పెదనందిపల్లి 100 రూపాయలు. రాళ్ళపల్లి శ్రీనివాసు 101 రూపాయి. వేచలపు కృష్ణ పాలపిసిరెడ్డి గారు 200 రూపాయలు. శ్రీ దుర్గమ్మ ఆర్చి దగ్గర కలిసి ఉన్న వరసిద్ధి వినాయకుడి దగ్గర భారీ ఎత్తున అన్నసమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. కావున గ్రామ ప్రజల మంది ఇచ్చేసి మా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రావయ్యా గణపయ్యా పూజలోకి రావయ్యా. బిఎల్ఎన్ శాస్త్రి గారు,
అమ్మా,
బిఎల్ఎన్ మూర్తి గారు, బిఎల్ఎన్ శాస్త్రి గారు, మాస్టర్ గారు 100 రూపాయలు.
ఏమ్మా మగమ్మ తీసుకుంటారు, మీరు కనిపించకూడదా యూట్యూబ్ లోను? ఆ? నమస్తే అండి.
రావయ్యా గణపయ్య పూజల రావయ్యా, రావయ్యా గణపయ్య పూజల రావయ్యా.
దగ్గరకు వచ్చి తీస్తాను కానీ వీడియో పడదేమో.
మీరు మా అన్నయ్య మీరు కరెక్ట్గా పడాలన్నమాట. భోంచేసేటట్టు అది.